అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలి కరీం నబీనా ముహమ్మద్ వ అలా ఆలిహి వ అస్హాబి అజ్మాయిన్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖాల అల్లాహు తఆలా ఫీ ఖుర్ఆనిల్ మజీద్ వల్ ఫుర్ఖానిల్ హమీద్. ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహుస్ సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వ యస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దత మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా రబ్బి జిద్ని ఇల్మా వ హుక్మా రబ్బి జిద్ని ఇల్మా వ హుక్మా. శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుండి అల్లాహ్ శరణు వేడుకుంటూ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మనం అబ్రహాం సంతానం మీకు తెలుసు, మాకు తెలుసు, మీరు క్రైస్తవులు, మేము ముస్లింలు. అబ్రహాం సంతానం ఏకమయ్యేలాగా ఉండాలని మేము ప్రయత్నిస్తూ కూడా ఉంటాము. అదే పరంపరలో వాక్యాన్ని పరిచయం, బైబిల్ లేఖనాల ద్వారా వాక్యాన్ని పరిచయం చేసి ఆ లేఖనం ఎటువైపు పిలుస్తుందో అటువైపు మనం వెళ్ళాలి. లేఖనపరమైన విశ్వాసం లేకపోవడం వల్లనే ఈనాడు క్రైస్తవుల్లో అనేక సంఘాలు, వర్గాలు, విభాగాలు. ఒకరి విశ్వాసం చూస్తే ఇంకొకరి విశ్వాసంతో పొసగదు. నా విశ్వాసం ఒకటి, మీ విశ్వాసం ఒకటి, నా సంఘం వేరు, మీ సంఘం వేరు, నా సంఘానికి మీ సంఘానికి పడదు, నా విశ్వాసానికి మీ విశ్వాసానికి పొంతన లేదు అని ఈ విధంగా క్రైస్తవ సమాజం విడిపోయి ఉంది. దీనికి కారణం ఏంటి, మీరు ఎప్పుడైనా ఆలోచించారా అంటే వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు. తర్వాత నేనే చెప్పాను, ఎందుకంటే బైబిల్ ఒక విశ్వాసాన్ని బోధిస్తే, యేసువారు ఒక విశ్వాసాన్ని బోధిస్తే, మన చర్చిలో పాస్టర్లు ఇంకొక విశ్వాసాన్ని బోధిస్తూ వస్తున్నారు. అందుకే యేసువారు ఒక సందర్భంలో మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరపడుచున్నారు అంటాడు. మార్కు సువార్త 12:24లో ఏమొస్తుంది వాక్యం. అప్పుడు నేను వాళ్ళను అడిగా, ఇప్పుడు యేసువారు ఎందుకు దాన్ని పర్టికులర్గా చెప్పారంటే, ఆ లేఖనములను పట్టుకుంటేనే కానీ మనం సరైనటువంటి మార్గంలో, రుజుమార్గంలో పయనించమని ఆయనే చెప్తున్నారు. కాబట్టి ఈ లేఖనాలను పరిశీలించకపోవడం వల్లనే ఈనాడు క్రైస్తవులు విడిపోయారు. విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే, బైబిల్ ఒకటే, క్రీస్తు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కానీ క్రైస్తవ సమాజం చూస్తే విశ్వాసాలు వేరు, విభజించబడినటువంటి దేవుణ్ణి విడగొట్టేశారు, క్రీస్తు ఒకడే, క్రీస్తును విడగొట్టేశారు. ఈ విధంగా రకరకాలుగా విశ్వాసాలు వేరైపోవడానికి కారణము ఈ యొక్క చిన్న వాక్యాన్ని సరిగా అర్థం లేఖనాన్ని సరిగా అర్థం చేసుకోకపోవడమే అని చెప్పి నేను చెప్పాను. సరే, దీన్ని వివరంగా మనం అర్థం చేసుకోవాలంటే దేవుని శక్తి అంటే ఏం చెప్పండి, తర్వాత లేఖనాల గురించి పరిశీలిద్దాము అని నేను అడిగాను. నేనే అడిగి నేనే చెప్పే వాళ్ళకు, వాళ్ళు ఇద్దరే ఉన్నారు, ఈసారి పక్కనే ఉన్నారు. ఇంకా నేను మాట్లాడే తీరును బట్టి వాళ్ళు నాతో ఎక్కువగా మాట్లాడలేకున్నారు అనమాట. అంటే మనం యొక్క నేర్చుకున్న విధానాన్ని బట్టి ఆ విధంగా వాళ్ళకు ఎదుటి వ్యక్తిలో ఒక ఇతనికి బాగా తెలుసు అనేలాగా ఉంటుంది అనమాట మన మాట అక్కడ. అల్హమ్దుల్లా, అటు తర్వాత నేనే చెప్పాను, ఏంటి ఒక శక్తి, దేవుని శక్తి ఏంటి, దేవుడు అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు కలిగినవాడు. ఏంటి ఒక శక్తి చెప్పండి మీరు చూద్దాం, దేవుని యొక్క శక్తి సామర్థ్యాల గురించి మిమ్మల్ని, ఎందుకంటే నేను మొత్తం చెప్పుకుంటూ పోతే మీకు కూడా అర్థం కావాలి కదా.
దేని పరంగా అయినా చెప్పండి, లేదా బైబిల్ పరంగా అయినా చెప్పండి, ఏం పర్లేదు. ఈసా అలైహిస్సలాం ఖురాన్ గ్రంథంలో కూడా ఉంది. ఈసా అలైహిస్సలాం ఎలా పుట్టారు? అది అద్భుతమైన శక్తి కదా, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలకు ప్రతీక కాదా? ఆ విధంగా అంటే దేవుడు గొప్ప సృష్టికర్త, గొప్ప ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పారు. ఖల్లాకుల్ అని అంటాడు మన ఖురాన్ గ్రంథంలో కూడా. ఖాలీక్ ఖల్లాకు రెండు విధాలుగా ఉపయోగిస్తాడు. అంటే అంత అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఆ సృష్టికర్త మనిషి సృష్టించడం, మనిషిని మామూలుగా తల్లిదండ్రుల ద్వారా పుట్టిస్తే తండ్రి లేకుండా పుట్టించగలిగేటటువంటి ఆ యొక్క మిరాకిల్ను అక్కడ చూపించాడు. అది ఒక శక్తి. అదేవిధంగా శారాయి గర్భం మూసి ఉన్నప్పుడు ఆమెకు అబ్రహాముకు చాలా ముసలివాడైన తరువాత కూడా ఇస్సాకును ప్రసాదించాడు. సారా ఒకానొక సందర్భంలో దైవదూతలు వచ్చి నీకు కుమారుడిని మరుసటి సంవత్సరమున నీకు ఒక పిల్లవాడిని యెహోవా తండ్రి అల్లా ఇస్తాడంటే ఆమె వెనక నుండి నవ్వుతుంది. ఈ సంఘటన కూడా బైబిల్లో ఉందన్నమాట. అప్పుడు నువ్వు ఎందుకు నవ్వినావు అని చెప్పి అక్కడ వస్తుంది. అంటే మూసి ఉన్న గర్భాన్ని సైతం తెరిచి బిడ్డలు పుట్టనటువంటి ఆ స్త్రీకి కూడా బిడ్డలు కలిగేటటువంటి చేయగలిగే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి సృష్టికర్త అయిన అల్లా దేవుడు, ఆయన తండ్రి యెహోవా, ఈ విధంగా ఆయన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అదేవిధంగా ఇంకొక ఉదాహరణ తీసుకున్నామంటే జకరియాకు ముసలి వయసులో లేరు సంతానం. ఈ విషయం మనకు లూకా సువార్తలో కూడా వస్తుంది. అతనికి కూడా నా భార్య గొడ్రాలు, నాకు ఎలా బిడ్డ పుడుతుంది అని చెప్పి ఆమె అంటే, అప్పుడు దేవుని యొక్క శక్తిని గురించి నువ్వు పొరపడుచున్నావా అంటే అప్పుడు ఆయనకు నీకు ఒక కుమారుడు పుడతాడు, అని యోహాను అని పేరు పెట్టు అని చెప్పి కూడా అక్కడ లేఖనం ఉందన్నమాట. ఆ విధంగా దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు అద్భుతాల గురించి చూసుకుంటూ పోతే ఏమైనా మనం తీసుకోవచ్చు. మరి లేఖనాన్ని మనం ఏ విధంగా పరిశీలించాలి అనే విషయాన్ని బట్టి ఆ లేఖనంలో కానీ దేవుని శక్తిని కానీ ఎరుగగా మీరు పొరపడుచున్నారన్నాడు. దేవుని శక్తి గురించి మీరు బాగా తెలుసు, దేవుని గురించి పాటలు పాడతారు, అన్నీ చేస్తూ ఉంటారు చర్చిలో. మరి యొక్క లేఖనం ఎప్పుడైనా పరిశీలించారా? దేవుడు ఎవరు, క్రీస్తు ఎవరు, దేవుని యొక్క శక్తి ఏంటి, క్రీస్తు యొక్క శక్తి ఏంటి, దేవుడు ఏం చేయగలడు, క్రీస్తు ఏం చేయగలడు, అసలు వీటి యొక్క పనుల గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా? లేఖనాలను ఎప్పుడైనా పరిశీలించామా? ఇప్పుడు క్రైస్తవ సమాజంలో తీసుకుంటే రకరకాలైన విశ్వాసాలన్నీ మనమే ఇప్పుడు చెప్పుకున్నాం. ఒకటి తండ్రి దేవుడు ఒక్కడే, తండ్రి మాత్రమే యెహోవా విట్నెస్ వాళ్ళు ఉన్నారు. కాదు కాదండి, దేవుడు ముగ్గురు అనే వాళ్ళు ఉన్నారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే వాళ్ళు ఉన్నారు.
ముగ్గురు కలిపి ఒక దేవుడు అనేవాడు ఉన్నారు, కాదు కాదు ముగ్గురు సపరేట్ దేవుళ్ళు అనేవాళ్ళు ఒకరు ఉన్నారు. ఈ విధంగా రకరకాలైన విశ్వాసాలు ఉన్నాయి కదా. అసలు తండ్రి ఎవరు, యేసయ్య ఎవరు అనే విషయాన్ని మనం పరిశీలిస్తే అప్పుడు మనకు ఈ లేఖనాలను సరిగా పట్టుకున్న వాళ్ళం అవుతామని చెప్పి నేను అప్పుడు యెషయా 43వ అధ్యాయం 10వ వాక్యాన్ని మనం చదివి వినిపించినప్పుడు, నేను నేను యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు రక్షకుడు లేడు, నా ముందుగా ఏ దేవుడు లేడు, నా తరువాత ఏ దేవుడు లేడు. అంటే దేవుడు ఒక్కడు, ఆయనే గొప్ప రక్షకుడు అని చెప్పి ఇక్కడ మనకు సాక్ష్యం ఇస్తుంది బైబిల్ వాక్యం. అదేవిధంగా యెషయా 44:24 వస్తే భూమి ఆకాశం సృష్టించినటువంటి సృష్టికర్త అయిన యెహోవా అని చెప్పి అక్కడ వాక్యం వస్తుంది. అంటే దేవుడు తండ్రి ఎవరంటే సృష్టికర్త, మరి యేసయ్య ఎవరు అంటే దానికి సమాధానంగా యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదవండి ఒకసారి. కన్యక కుమారుని కనిను చదువునా. యెషయా 7:14.
కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును,
కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి.
ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టు. కన్యక కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టబడును అంటున్నాడు. అంటే మొత్తం క్రైస్తవ సమాజంలో అతను ఎటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ ఈ కన్యక ఎవరిని, ఈ కన్యక కనింది ఎవరిని అంటే యేసయ్యనే అంటారు, అవునా కదా? అంటే యేసయ్య ఒకరి గర్భాన పుడుతున్నారు. మరి ఏం పని చేసి దానికి పుట్టారు? యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1వ వాక్యం. యెషయా గ్రంథం యెషయా 42వ అధ్యాయం 1వ వాక్యం. బయటకు వచ్చి పడిపోయేవారు. ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న నా దాసుడు,
ప్రభువునకు ప్రియుడు, ప్రాణమునకు ప్రియుడు అతని యందు ఉన్న
నా ప్రాణమునకు ప్రియుడు అని ఉంటుంది. ఓకే సర్లేండి, ఓకే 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 సర్లేండి. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు.
ప్రాణమున.
ఏముంది అక్కడ లేఖనం? సేవకుడు అని చెబుతుంది లేఖనం. అంటే దేవుడు తన సేవకుడిని ఈ భూమిపైకి పంపిస్తాడు అనే లేఖనం ఇక్కడ మనకు సాక్ష్యం ఇస్తుంది. అంటే యేసయ్యను దేవుడు తన సేవకునిగా భూమిపైకి పంపాడు.
కొందరు క్రైస్తవ విశ్వాసులు ఏమంటారంటే తండ్రే యేసులాగా వచ్చాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉంటారు. కాబట్టి లేఖనపరమైనటువంటి విశ్వాసానికి విరుద్ధ విశ్వాసం కలిగి ఉంటే నువ్వు దారి తప్పిపోతావు. లేఖన విశ్వాసానికి కరెక్ట్ లేఖనాన్ని సరిగా అర్థం చేసుకుని దాని దారిలో వెళ్తే నువ్వు రక్షింపబడతావు. అంటే అప్పుడు దాని అర్థం ఏంటి? యేసయ్యను దేవుడు తన సేవ కోసం ఈ భూమిపైకి పంపాడు అని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. ఈ విశ్వాసానికి వ్యతిరేకమైన విశ్వాసం అంటే అది విశ్వాసము కాదు. ఎందుకు ఏ సేవ నిమిత్తం ఆయన పంపాడు? నేను ఇతర పట్టణంలోను లూకా సువార్త 4:12 వాక్యంలో వస్తుంది. నేను చదవండి ఒకసారి. లూకా ఒక్క నిమిషం సార్, 18, 4:18. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. ఎందుకు పంపాడు? మాట్లాడండి, ఎవరు మాట్లాడడం లే, నువ్వెందుకు చెప్పుకోయా మాకెందుకు స్వామి అనే టైప్లో ఉండదు క్లాస్. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై. దేవుడు ఆయన్ని ఎందు నిమిత్తం తన సేవకుడిగా పంపాడు? ఏం సేవ చేసుకునేది పంపాడు అంటే సువార్త చెప్పేందుకు. అదేవిధంగా ఇక్కడ ఇదే అధ్యాయంలో 43వ వాక్యం చెబుతాడు, నేను ఇతర పట్టణంలో కూడా దేవుని సువార్త నేను ఇతర పట్టణంలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడుతునని వారితో చెప్పాను. అంటే యేసయ్య సువార్త చెప్పేందుకు ఈ భూమిపైకి వచ్చాడు, అంతేగాని తండ్రి ఈ భూమిపైకి రాలేదనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటే నువ్వు రక్షింపబడతావు, లేకుంటే నువ్వు రక్షింపబడలేవు. అటు తర్వాత మరి యేసయ్య తన గురించి తాను ఏమని చెప్పాడు? నేను దేవుని అని చెప్పారా, కొన్ని మెస్సయ్య అని చెప్పారా, క్రీస్తు అని చెప్పారా అని చెప్పి మనం ఒకసారి పరిశీలిస్తే యోహాను సువార్త 4:25 తీస్తే, యోహాను సువార్త 4:25, ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని చెప్పాను. ఎవరంట? యేసయ్య స్వయంగా ఇస్తున్నారు సాక్ష్యం. సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఆ సమరయ స్త్రీ, అయ్యా క్రీస్తు అనబడిన మెస్సయ్య మాకు వచ్చునంటే నీతో మాట్లాడుతున్నా నేనేనమ్మా ఆయన అన్నాడు. అంటే యేసయ్య ఎవరు అంటే క్రీస్తు అని ఇక్కడ మనకు బైబిల్ లేఖనాలు చెబుతున్నాయి. మరి యేసు ఎవరిని ప్రార్థించమన్నారు? ఆయన మామూలుగా అయితే నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడు అని డైరెక్ట్ వాక్యం కూడా ఉందన్నమాట. యోహాను సువార్త 20:17లో ఇక్కడ వాక్యం కూడా వస్తుంది.
అని ఈ విధంగా నేను వాళ్ళకు డీటెయిల్గా చెప్పినప్పుడు యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని వద్దకు ఎక్కిపోవచ్చున్నానని చెప్పమన్నాను. అంటే యేసయ్యకు కూడా తండ్రి దేవుడు ఎవరు అని చెప్పమంటున్నారంటే తండ్రి యెహోవా దేవుడే అని చెప్పి చెప్పమంటారు. అంటే మనం లేఖనపరమైన విశ్వాసం దీన్ని బట్టి మనకు ఏమర్థమైంది? తండ్రి ఈ భూలోకానికి రాలేదు, యేసు వారిని పంపాడు. ఎలా పంపాడు? తన సేవకునిగా పంపాడు. ఏ సేవ నిమిత్తం అంటే ఇతర ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటించేందుకు ఈ లోకానికి వచ్చాడు. అదేవిధంగా తండ్రిని ఆరాధించమని కూడా ఆయన చెప్పాడు. నేను మెస్సైనని చెప్పాడు నేను అని ఇక్కడ మనకు లేఖనపరమైనటువంటి అర్థం మనకు వస్తుంది. అందుకే ఒకవేళ ఈ విశ్వాసానికి వ్యతిరేకమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే మత్తయి సువార్త 7:22లో చెప్పినట్టు, ఆ దినమున అనేకులు నన్ను చూచి, ప్రభువా నీ నామమునను దెయ్యములను వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేక అద్భుతములు చేయలేదా అని, నీ నామముల మహత్కార్యములు చేయలేదా అని అంటారు. అప్పుడు నేను అక్రమం చేయులారా నా ఎదురు నుండి పొండి అంటాడు. సో ఎవరిని ఇక్కడ యేసయ్య పొమ్మంటున్నాడు? ముస్లింలు పొమ్మంటున్నాడా? హిందువులను పొమ్మంటున్నాడా? క్రైస్తవులను పొమ్మంటున్నాడు? ఎందుకంటే యేసయ్యను విశ్వసించింది వాళ్ళ యేసయ్య మీద పాటలు పాడేది, యేసయ్యను ఇష్టంగా ప్రేమించేది ఆయన్నే కాబట్టి ఆయనే మిమ్మల్ని అక్రమం చేయలారా నా ఎదురు నుండి పొండి అంటున్నాడు. ఎందుకు? ఏమి అక్రమం? ఏమిటా అక్రమం? లేఖనం ఒక విశ్వాసం చెప్తే నీవు ఇంకొక విశ్వాసంలో ఉన్నావు. యేసయ్య నేను మెస్సయ్య అంటే కాదయ్యా నువ్వే మా దేవుడు అన్నావు. భూమిపైన ఎవరికి తండ్రివని పేరు పెట్టేది ఆయనంటే లేదు నువ్వే మా దేవుడు అన్నావు. అంటే లేఖనానికి విరుద్ధమైన విశ్వాసాన్ని నువ్వు కలిగినప్పుడు అక్రమం చేయలేరు మీ నా ఎదురు పొండి అన్నాడు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎలా? నేను చెప్పు వాటి క్రియల ప్రకారం మీరు చేయక, అంటే నేను ఏది చెప్పానో అది చేయకుండా మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే అక్రమం చేయలేరు నా దేవుని పొండి అంటే. అంటే లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగ మీరు పొరపడుచున్నారంటే ఇదే. దేవుని శక్తి మీకు తెలుసు బాగా, కానీ లేఖనములను గురించి మీరు పట్టించుకోవడం లేదు, వాటిని సరిగా అర్థం చేసుకోవడం లేదు. మన చర్చిలో ఏది చెప్తే అది వినేసి వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని మీరు స్వయం పరిశీలన చేయడం లేదు అని పక్కన మన దేవకుమార్ పాస్టర్ కరెక్టే సార్, తండ్రి మీరు చెప్పినట్టు తండ్రి దేవుడు ఈయన కూడా మనకు అనుకూలమైన సాక్ష్యం ఇచ్చినాడు కాబట్టి అంటే వాళ్ళు అప్పుడు వాళ్ళ హృదయం ఒకరు ఇంకాస్త మెత్తపడింది. అల్హమ్దులిల్లాహ్. సో ఇప్పుడు మీకు అర్థమైందా తండ్రి ఎవరు? దేవుడు, క్రీస్తు మెస్సయ్య. ఆయన ఎందుకు వచ్చాడు? సువార్త నిమిత్తం. సో ఇంతవరకు అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక స్టెప్, ఇంకా రెండు అది ఎక్కువగా డీప్గా చేయలే, ఆదరణకర్తను చిన్న సింపుల్గా పరిచయం చేశా. యేసువారు వెళ్తూ వెళ్తూ నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళడం వల్ల ఆదరణకర్త మీ వద్దకు రాడన్నాడు కదా. ఆయన గురించి మనం ఒకసారి పరిశీలించాలి. ఆయన సింపుల్గా చెప్పాలంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. మీకు షార్ట్కట్గా చెప్పాలి అంటే ఆదరణకర్త అని ముగ్గురికి ఉపయోగించాడు. ఒకటి యేసువారికి, రెండు పరిశుద్ధాత్మకు, మూడు సత్యస్వరూపి అయిన ఆత్మకు. అయితే మీకు సందేహం రావచ్చు, ఆడ ఆదరణకర్త ఉంది కదయ్యా, మరి మొహమ్మద్ వారిని లేరని చెప్పి అని మీకు ఒక సందేహం కూడా రావచ్చు. కానీ ఈ విధంగా మనం లేఖనాలను పరిశీలన, సందేహం వస్తేనే మీరు కరెక్ట్గా అర్థం చేసుకోగలుగుతారు. సో ఇప్పుడు మనం లేఖనాలను ఏ విధంగా పరిశీలించామో ఆ విధంగా ఇప్పుడు మనకు అర్థమైంది. సో పేరు ఉంటేనే విశ్వసించాలనా మనం ప్రశ్నించాలా? పేరు ఉంటేనే మనం విశ్వసించాలనా? ఆ విధంగా తీసుకుంటే పాత నిబంధనలో कहाँ देखते हैं वहाँ? हाँ देखती हूँ ना, क्या देखती हूँ तो यहाँ देखना है, सुनना है, ఓకే. సో పాత నిబంధనలో మనం తీసుకుంటే ఎక్కడే కానీ యేసు అనేటటువంటి పేరు కనిపించదు. మరి యేసు పేరు కనిపించకపోతే యేసుని ఎలా గుర్తించారు? లేఖనం చూశాం ఇంతకుముందు కానీ మనం యెషయా 7:14లో కన్యక కుమారుని గనును ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టము. నిజానికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టాలా, కానీ మనం అది కూడా చూడలేం. దైవదూత వచ్చి యేసు అని పేరు పెట్టింది, కానీ ఇమ్మానుయేలు అని పేరు పెట్టాలి. మనం విమర్శనాత్మకంగా చెప్పకూడదు. సూచక క్రియ ఏమిటి అంటే అక్కడ కన్యక కుమారుని కాదు కాబట్టి ఈయనే యేసు అని చెప్పి మొత్తం సమాజం విశ్వసిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆదరణకర్త అంటే ఒకటి యేసువారికి, రెండు పరిశుద్ధాత్మకు, మూడు సత్యస్వరూపి అయిన ఆత్మ. అంటే ఈయనే ఆయన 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 అని వస్తుంది. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వాక్యం నుంచి మనం చదివితే ఆయన తనంతట తానేమి బోధింపడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును, ఆయన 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 అని వస్తుంది. సో పరిశుద్ధాత్మకు ఈ సత్యస్వరూపి అయిన ఆత్మకు పరిశుద్ధాత్మకు హోలీ గోస్ట్ అని ఇంగ్లీష్లో ఉంటుంది. ఇక్కడ ఆ సత్యస్వరూపి అయిన ఆత్మకు స్పిరిట్ ఆఫ్ ట్రూత్ అని ఉంటుంది. సో హోలీ గోస్ట్ క్రియలు సత్యస్వరూపి అయిన ఆత్మ క్రియలు రెండు వేరు వేరు. పరిశుద్ధాత్మ కుమ్మరింపబడుతుంది. సత్యస్వరూపి అయిన ఆత్మ అయిన వ్యక్తి ఈయన కుమ్మరింపబడ్డు ఆయన మాట్లాడతాడు. ఈ పరిశుద్ధాత్మ క్రియలు వేరుగా ఉంటాయి, సత్యస్వరూపి అయిన ఆత్మ యొక్క క్రియలు వేరుగా ఉంటాయి. పరిశుద్ధాత్మ ఎక్కడ కుమ్మరింపబడింది మీకు తెలుసా? ఏమన్నా చెప్పండి అంటే అప్పుడు అపోస్తుల కార్యంలో వాళ్ళు చెప్పారు. 2వ అధ్యాయంలో శిష్యులు ఒకచోట రూమ్లో కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్మ అగ్నికీలల వల్లే వాళ్ళ మీద కృమ్మరింపబడగా వారు అన్య భాషలు మాట్లాడిరి అని అక్కడ లేఖనం వస్తుంది. అంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మనిషి అన్ని భాషలు మాట్లాడతాడు, అది కృమ్మరింపబడుతుంది. ఆయన స్వయంగా ఏమీ చెప్పలేడు, తనంత తానేమీ బోధింపడు, వేటిని వాటిని చెబుతాడు, వాటిని బోధిస్తాడు. పరిశుద్ధాత్మకు విని చెప్పే కర్మ లేదు, అది కృమ్మరింపబడాల్సిందే. సో ఈ విధంగా నేను వారిని విడమర్చి చెప్పినప్పుడు ఇది ఈ విధంగా లేఖనాన్ని మనం పరిశీలిస్తే పరిశుద్ధాత్మ ఏదో, సత్యస్వరూపైన ఆత్మ ఏదో మనకు నీట్గా అర్థమవుతుంది. ఈ విధంగా లేఖనాలను పరిశీలించాలి. ఇప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మీరు విశ్వసిస్తున్నారా అంటే ఓకే విశ్వసిస్తున్నాము. సార్ కూడా పక్కనే కరెక్టే సార్ మీరు చెప్పిందంటే, సరే అయితే మీరు సాక్ష్యం పలకండి, ఇంకే మీకు యేసు దేవుడు కాదని మనకు తెలుసు, మరి తండ్రి ఒకడే దేవుడు అని చెప్పి తెలుసు, ఆ తర్వాత ఆయన పంపిన ఆదరణకర్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తెలుసు, కాబట్టి సాక్ష్యం పలకండి, అది మీకే నిత్య జీవానికి మార్గం సుగమం అవుతుంది కదా అన్నాను. మరి ముహమ్మద్ వారిని విశ్వసించిన మాత్రాన యేసయ్యను వదిలేయాలన్నా అంటే అలాంటిది ఏం లేదు. గత ప్రవక్తలందరినీ మనం విశ్వసించాలి, గౌరవించాలి, చిట్టచివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వసించాలి అని నేను చెప్పినప్పుడు నెరవేర్పు వచ్చి మత్తయి సువార్త 12 అధ్యాయంలో 17 వాక్యం నుంచి ఉంటుంది చూడండి, 17, 18 ఉంటుంది. నేను అది చెప్పాల్సింది తొందరలో చెప్పలేదు, రాసుకోండి. కన్యాకుమారిని గనుని కూడా లేఖనం నెరవేర్పు ఉంది. 12, 17. ఇదిగో 12వ అధ్యాయము మత్తయి సువార్త 12:18లో, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమునకు ఇష్టమైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను చెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయను, నా ఆదుకొను సేవకుడు అని చెప్పి యెషయా గ్రంథంలో ఎక్కడైతే చెప్పాడో ఆ నెరవేర్పు, ఆ లేఖనము మత్తయి సువార్త 12వ అధ్యాయం 18లో జరిగింది. కన్యక కుమారుని గను అనే యొక్క లేఖన నెరవేర్పు కూడా మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కూడా 12వ వాక్యం కానీ వచనము, లేఖనము, వాక్యము సార్ గారు చెప్పారు కదా,
లేఖనము, ప్రవచనము, చరిత్ర.
వాక్యం వాక్యం
చరిత్ర
చెప్పారు.
ఏదైనా ఒక విషయం సంభవించకముందే, జరగకముందే ఆ విషయానికి సంబంధించి ఒక వ్యక్తి ప్రవచించడం. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దజ్జాలుకు కన్ను ఒకటే ఉంటుందని. అది ప్రవచనం, అదే లేఖనం అని పిలువబడుతుంది. అర్థమైందండి? అలాంటిదే గత ప్రవక్తలు చెప్పిన విషయాలు యేసు కాలంలో నెరవేర్పు, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కాలంలో నెరవేర్పు ఏదైతే ఉన్నాయో అవన్నీ లేఖనాలు.
గురుగారు చెప్పేశారు.
ప్రవచనము అంటే ప్రవక్తలు ప్రవచించేది, పేషన్ గొయ్యి, భవిష్యత్తులో జరగబోయేది. లేఖనం అంటే ప్రవక్తలు ప్రతి చిన్న పెద్ద వాక్యాన్ని లిఖించిన ప్రతిదీ లేఖనమే. చరిత్ర అంటే ఇంకా దాంట్లో అన్నీ వస్తాయి. ఇంకా గత విషయాలు ఏవైతే జరిగి ఉన్నాయో అవన్నీ బైబిల్లో చరిత్రగా దాన్ని లిఖించబడింది అనమాట. సో చరిత్రకారులు రాసినటువంటి విషయాలన్నీ చరిత్ర కిందకి వస్తాయి. ఇప్పుడు గురువారు అన్నట్టు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం దజ్జాల్ గురించి ఏదైతే చెప్పాడో అది ప్రవచనం, అంటే ఫ్యూచర్లో ఈ విధంగా జరగబోయేది. లేఖనం, ఇక్కడ ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలా, ప్రతి ప్రవచనము లేఖనమే, కానీ ప్రతి లేఖనము ప్రవచనం కాదు. ఇక్కడ ప్రతి ప్రవచనము, ఇది ఇక్కడ డీప్ అండర్స్టాండింగ్, ఇది చెప్పకూడదు అనుకున్నా, గురుగారు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. ప్రతి ప్రవచనము లేఖనమే, కానీ ప్రతి లేఖనము ప్రవచనం కాదు. లేఖనము నెరవేర్పు జరిగినప్పుడు అది లేఖనం అవుతుంది. ప్రవచనం అంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటి ప్రవచనము, అది జరగవచ్చు జరగకపోవచ్చు కూడా. అంతే గురుగారు? ప్రవచనం జరుగుతుంది, అల్హమ్దుల్లాహ్.